Mega కాంపౌండ్లో కోల్డ్ వార్, jani master ఇష్యూలోకి బన్నీ ఎంట్రీ, పవన్ పై రివెంజ్ కి ఆయుధం దొరికినట్లేనా? సోషల్ మీడియాలో అల్లు మెగా ఫ్యాన్స్ రచ్చ, jani master టార్గెట్ గా పవన్ సెటైర్లు, అల్లు వర్సెస్ మెగా వివాదం మళ్లీ పీక్ స్టేజ్ కి చేరినట్లు తెలుస్తోంది. నంద్యాల ఎపిసోడ్తో మెగా ఫ్యాన్స్ కు allu arjun విలన్ గా మారిపోయాడు. ఎన్నికల సమయంలో నంద్యాల వైసీపీ అభ్యర్థికి బన్నీ మద్దతు తెలపడం మెగా ఫ్యాన్స్ తట్టుకోలేకపోయారు. మెగా బ్రదర్ నాగబాబు అయితే డైరెక్ట్ గానే విమర్శలు చేశారు. ఇక ఏపీ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాభవం తర్వాత మెగా ఫ్యాన్స్ మరింత రెచ్చిపోవడం స్టార్ట్ చేశారు. బన్నీని సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో ట్రోలింగ్ చేస్తున్నారు. చివరికి ఇంద్రా సినిమాలో శివాజీ క్యారెక్టర్ కనిపించిన బన్నీ బన్నీ అని అరిచారంటే allu arjun పై ఏ లెవెల్లో కసి పెంచుకున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక పవన్ కూడా ఆ మధ్య ఇండైరెక్ట్ గా allu arjun పుష్ప క్యారెక్టర్ పై కామెంట్స్ వివాదానికి ఆజ్యం పోశాయి. ఇంత జరిగినా allu arjun తగ్గేదేలే అన్నట్లున్నారు. నచ్చిన వాళ్ళ కోసం నచ్చింది చేస్తాం, నచ్చిన చోటికి వెళ్తామని మరింత రచ్చలేపాడు బన్నీ. దీంతో మెగా ఫ్యాన్స్ మరింత రెచ్చిపోవడం స్టార్ట్ చేశారు. దీంతో బన్నీ మరింత విసిగిపోయాడు. ఇలాంటి సమయంలో ప్రతీకారం తీర్చుకోవడానికి allu arjun కు jani master రూపంలో ఆయుధం దొరికిందా అంటే అవుననే చర్చ జరుగుతోంది. jani master ను అడ్డు పెట్టుకుని pawan kalyan మీద రివెంజ్ తీర్చుకుంటాడా అంటే అదే జరిగేలా కనిపిస్తుందంటున్నారు అల్లు ఫ్యాన్స్. jani master మీద లైంగిక వేధింపుల కేసు నమోదైంది. తనను లైంగికంగా వేధింపులకు గురి చేశాడని Jani master assistant case file చేసింది. ఈ వ్యవహారాన్ని పవన్, జనసేన మెగా ఫ్యాన్స్ పై రివెంజ్ తీర్చుకునేందుకు allu arjun ప్లాన్ చేశారంటున్నారు. వేధింపులకు గురైన జూనియర్ డాన్సర్ కి allu arjun కాల్ చేసి మరీ మద్దతు తెలిపాడు. తన సినిమాల్లో గీతా ఆర్ట్స్ మూవీస్ లో ఛాన్స్ ఇప్పిస్తానన్నాడు. ఇది మరింత రచ్చకు దారితీస్తోంది. ఇక అటు pawan kalyan కు యాంటీగా ఉన్నవారు jani master కి వ్యతిరేకంగా పోస్టులు చేస్తున్నారు. ఇప్పటికే పూనం కౌర్, సింగర్ చిన్మయితో పాటు పలువురు వైసీపీ శ్రేణులు కూడా jani master కు వ్యతిరేకంగా పోస్టులు పెట్టారు. ఇప్పుడు బన్నీ ఏకంగా ఫోన్ చేసి పలకరించడం, మద్దతు తెలపడం వెనుక pawan kalyan మీద రివెంజే అనే చర్చ జరుగుతోంది. jani master లైంగిక వేధింపుల కేసు బయటకు రావడంతో సోషల్ మీడియాలో మెగా వర్సెస్ అల్లు అంటూ మళ్లీ రచ్చ స్టార్ట్ అయింది. pawan kalyan పై ఓ రేంజ్ లో సెటైర్లు వేస్తున్నారు బన్నీ ఫ్యాన్స్. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పుడు మరో లెక్క, it's official అంటూ రెచ్చిపోతున్నారు.